హాయ్ అండి అందరికీ హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజైతే నేను పచ్చేపలతో కొన్ని ముక్కలైతే నేను ఫ్రై చేస్తున్నాను, కొన్ని ముక్కలైతే నేను పులుసు పెడుతున్నాను. ఇవైతే బాగా ఫ్రెష్ చేప అండి, మంచి బతికిన చేప. అది మంచిగా కడుక్కొని ఉప్పేసి బాగా కడిగానండి, నాలుగైదు సార్లుగా కడిగాను. కొన్ని ముక్కలైతే నేను అల్లం పేస్టు, తగినంత ఉప్పు, కార్న్ పౌడరు, మళ్ళీ కారము, గరం మసాలా లైట్గా ఇవన్నీ వేసి బాగా ముక్కలకి బాగా పట్టేలాగా అంటించేసి కాసేపు పక్కన పెట్టుకొని అవి ఫ్రై చేస్తానండి. కొన్ని పీసెస్ అయితే నేను పులుసు పెడుతున్నాను. ఇవి గండి చేపల గండి అండి, బాగున్నాయి. ఫ్రెష్గా వాష్ చేసుకొని కాస్త ఇవి చూడండి, తడి కూడా ఎక్కువ లేదు, కొంచెం ఆరాయి ముక్కలు అయితే. ఇప్పుడైతే నేను అన్ని మసాలాలు దానికి పట్టించి పక్కన పెట్టుకొని కొంచెం ఎలా ఫ్రై చేస్తానో చూద్దాం. చూడండి, అన్ని కారం అవన్నీ పెట్టేసి మసాలాలు బాగా అంటించి దానికి పక్కన పెట్టుకుంటున్నానండి. తర్వాత కాస్త ఫైవ్ మినిట్ అలా పెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి. చూడండి, నేను ఒక తవా లాంటిది పెట్టుకున్నాను. చాలామంది ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రైలా చేస్తారు, అలా ఏం అవసరం లేదండి. ఇలా కూడా బాగా డీప్ ఫ్రై అయినట్టే ఉంటాయి. ఇలా నేను తవా ఉంటుంది కదా, అది ఇలా పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసాను. కొన్ని ముక్కలు అయితే అలా సెట్ చేసి పెట్టేశాను. దీనిపైన ఇప్పుడైతే మనం ఒక మూత లాంటిది ఏదైనా సెట్ చేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకున్న అవి త్వరగా అయిపోతాయి. మళ్ళీ మనం కాస్త అవి బాగా కాలిన తర్వాత దాన్ని కదిలించాలి, లేదంటే అట్లే. ఇప్పుడైతే చూద్దామండి. ఫైవ్ మినిట్ తర్వాత చూస్తున్నాను. ఇప్పుడు మెల్లిగా మనం కాస్త వాటర్ వాటర్గా ఉంటుందండి, మూత పెట్టాం కాబట్టి ఆవిరి వచ్చి కాసేపు అలాగే ఉంచేస్తే ఇవి కొంచెం ఆ వాటర్ అంతా పీల్చేసుకున్న తర్వాత వెనక్కి అన్నీ వెనక్కి తిప్పి పెట్టేసుకోవాలి, ఇంకో సైడ్ కాలేలాగా. అప్పుడు ఇంకొంచెం ఆయిల్ వదిలేస్తే చాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాల్సిన అవసరం లేదు, అప్పుడే అవి డ్రైగా ఉంటాయి ముక్కలు. మళ్ళీ మూత పెట్టామంటే వాటర్ వాటర్గా ఉంటాయండి, నెమ్ము నెమ్ముగా. వేరే ఇవైతే ఇప్పుడు మగ్గిపోయినట్టే. మనకి డ్రైగా కాలాలంటే మూత పెట్టకుండా ఇంకో సైడ్ కాల్చుకోవాలి. ఓకే, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. సిమ్లోనే పెట్టి కొంచెం బాగా డ్రై అయ్యే వరకు, కొంచెం గట్టిగా ముక్క బాగా గట్టిగా ఉండే వరకు, డ్రైగా ఉండే వరకు ఇలాగే పెట్టేసుకుందాం సిమ్లో. మూత పెడితే మాత్రం ఆవిరి వచ్చి మళ్ళీ నెమ్మ నెమ్మగా మెత్త మెత్తగా అయిపోతాయండి. ఆయిల్ అయితే లైట్గానే వేసాను, చూడండి ఆయిల్ లేదు. మనం ఒక తవ్వ మాత్రం ఇలా నీస్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలండి, దానిపైన మళ్ళీ దోశలు చపాతీలు కాకుండా.
అంటే ఆయిల్ ఎక్కువ వేసేసుకొని వేస్ట్ చేసి అదంతా ఒకసారి ఫ్రై చేసుకుంటాం, రోజు చేసుకోం కదండి, అదంతా మళ్ళీ వేస్ట్ అవ్వకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. లేదంటే క డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కొక్క రెండు ముక్కలు డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్ కూడా మనం కర్రీలో వే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలాగే చేస్తాను, ఇప్పుడు ఇలాగే చేశాను. ఓకే, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, రెడీ అండి. సిమ్లో పెట్టుకున్నాను, బాగా డ్రై అవి బాగా కబాబ్లా వచ్చేసాయి, గట్టిగా డ్రైగా ముక్కంతా. ఆయిల్ కూడా తక్కువే వేసాను. మనం ఎప్పుడు నీసు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే అలాగే స్టాక్ సెకండ్ డేకి ఎలా వాడద్దు, దయచేసి వెంటనే వాడే పని అయితేనే డీప్ ఫ్రై చేసుకోండి, లేదంటే కొంచెం కొంచెంగా ఆయిల్ వాడండి. ప్రతి దాంట్లో కరివేపాకు అలా వేసుకోవడంలో ఫ్రైలో ఏ ఎందులో అయినా సరే ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి కరివేపాకు. దాని స్మెల్లే వేరండి, ప్ర మంచి సువాసనతో ఉంటుంది, మంచి స్మెల్, కర్రీ టేస్టీగా కర్రీగా మంచి స్మెల్ బాగుంటుంది. ఓకే, ఇంకా ఇది సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒక ఫైవ్ మినిట్ అలా చేస్తున్నాను. చేపల ఫ్రై రెడీ అండి, చాలా టేస్టీగా. వావ్, నైస్ స్మెల్ వస్తుంది మంచిగా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. గార్నిష్ చేసాను. ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఫ్రై అయ్యాయండి. ఇలా పట్టుకుంటే పొడి పొడిలాడుతుంది. Thank you.